స్తున్నారు గాని మంచిగా వస్తలేవు అన్ని నూకలు అన్న పురుగులు మంచిలేవు ఆరు వేలు పింఛను అన్నారు నాలుగు వేలు ఇస్తున్నారు మా ఆయన హ్యాండ్ క్యాప్ పని కోడు నేను పూలు అమ్ముకునే బతకాలి అంత లేదు ఆయన గెలుసుడుగా రెండేళ్ళు అయింది ఇప్పటికి నాలుగు వేల పింఛి ఎప్పటి నుంచి వస్తుందో అప్పటి నుంచి అప్పుడే ఆయన పింఛింది గ్యాస్ ఐదు వందలు ఏం లేదు

రీవర్స్ అంటే ఇంకా మామూలుగా పోతున్నాం వస్తున్నాం కొట్లాడకుండా పీక్లాడాలి సీట్లు దొరకట్లేదు అది ఇబ్బందే సీట్లు అందరూ ఇబ్బంది అస్సలు మా దాంట్లో అయితే ఎవరికి తెలిసిన వరకైతే ఆయనకే ఇండ్లు ఇస్తా అన్నారు ఇంట్లో పెట్టుకున్నాం మేము పెట్టుకోడానికి రెండు సంవత్సరాలు అయింది ఇల్లు ఇవ్వలేదు ఉన్నప్పుడు బాగానే ఉన్నది పింఛి నెల నెల కరెక్ట్ గా పింఛన్ పడుతున్నాయి ఇప్పుడు నెల నెర రెండు నెలల కరెక్ట్ పింఛిన్యానికి ఇస్తలేదు ఇబ్బంది ఏదో పూలు అమ్ముకొని పచ్చుతున్నాం మాకు ఇబ్బంది కోటిస్ పర్లేరు అని ఏం చేస్తున్నదో పూలు అమ్ముకొని బతుకుతున్నాం నాలుగు గంటల పోవాలి ఆరు గంటలకు వచ్చి పూలు అమ్ముకోవాలి చెప్ప గంటే మా